Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Land titling act రద్దు చేస్తే గగ్గోలు పెట్టినటువంటి వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మీ భూములు ఎత్తుకుపోతాడా, ఆయన తెచ్చింది మీ గురించే అని చెప్పని మాట్లాడినటువంటి వాళ్ళు దాదాపు 750 కోట్లు, అంటే ముఖ్యమంత్రి గారే నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి 750 కోట్లు ఈ గ్రానైట్ రాళ్లకి సంబంధించి దాని మీద మన అత్యద్భుతమైన ప్రపంచంలోనే అందమైనటువంటి సుందర ముఖారవిందాన్ని చెక్కించుకొని భూమి మీది మొహన్నాది అనేటువంటి విధంగా చేసినటువంటి ప్రహసనం ఇవన్నీ కూడా చూడడం జరిగింది కదా. దాని మీద కూడా నేను చెప్తే బాగోదేమో, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఒకసారి వీడియో చూడండి.
ఈరోజు మీరు చూస్తే ఒక అతను వచ్చి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆయన తప్పేం లేదు, ఇల్లు కట్టుకున్నాడు, బాగానే ఉంది. ఆయన ఇల్లు కట్టుకుంటే ఆయనకు ఒక హెలిప్యాడ్ కావాల్సి వచ్చింది. హెలిప్యాడ్ కావాల్సి ఏం చేయాలి? భూమన కొనుక్కోవాలి, లేకుంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాలి. వాళ్ళు ఒప్పుకుంటే నువ్వు హెలిప్యాడ్ వేసుకోవాలి. ఆ పక్కన ఒక 10 ఎకరాలు ఉంటే ఆ 10 ఎకరాలు భూమి అడిగాడు. ఆ 10 ఎకరాలు ఇస్తే మేము ఇవ్వమన్నారు వాళ్ళు. ఇస్తే మళ్ళా ఏమవుతుందని. 75 సంవత్సరాలు డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళ ఆధీనంలో భూమి ఉంది, భూమి కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. ఒక ఫైన్ మార్నింగ్, ఒక ఉదయంలో అక్కడ బలవంతంగా హెలిప్యాడ్ వచ్చింది. హెలిప్యాడ్ వేసిన తర్వాత రికార్డులు చూసుకున్నాడు. రికార్డులు చూసుకుంటే ఆయన పేరు లేదు, దాని మీద 22A పెట్టారు. అది ప్రభుత్వ భూమి అయిపోయింది. అది ప్రభుత్వ భూమి చేసి ఈయన అనుభవించుకోవడం మొదలుపెట్టాడు. అంటే ఏం తమ్ముళ్ళు ఈ చిత్రం చూశారా? ఇదే డాక్యుమెంట్. నిన్నొచ్చి ఆయన అంటున్నాడు, సార్ మేము కొనుక్కున్నాం, కొనుగోలు చేశాం, 1956 నుంచి క్రానలాజికల్ గా రికార్డులు ఉన్నాయి, మీరు చూడండి అంటే నేను చూస్తే, నేను మీ అందరికీ చెప్పింది లింక్ డాక్యుమెంట్స్ 2-3 ఉంటే అందరికీ పట్టాలు ఇమ్మన్నాను. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది 56 నుంచి అనేక డాక్యుమెంట్లుంటే ఇది ఆయన తీసుకున్న ల్యాండ్. ఈ పక్క ఒకటి ఉంది హెలిప్యాడ్, ఆ పక్క పైన ఉండేది, కింద నుండేది ఆయన ప్యాలెస్. ఇక్కడి నుంచి అక్కడ హెలిప్యాడ్ కోసం బలవంతంగా 22A కింద పెట్టి ప్రైవేట్ భూమిని గవర్నమెంట్ భూమి చేసుకొని ఆయన అనుభవించాడంటే ఎంత దౌర్భాగ్యమో మీరు ఒక్కసారి ఆలోచించండి.
చూసారుగా, తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్న అమరావతి రాజధానిగా ఉంటుంది, అమరావతి రాజధానిగా ఉంటుంది. తాడేపల్లిలో నేను ఇల్లు కట్టుకున్నా, రాజధానిలోనే ఇల్లు కట్టుకున్నా, నమ్మేశాం. నమ్మిన దాని వెనకాల నమ్మక ద్రోహం ఏంటంటే ఈ 22A.
మనం ఫోన్ నెంబర్ ఇచ్చాం కదండి, ఛానల్కి అప్రోచ్ అయ్యి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక చెప్పండి అని చెప్పని ఒక 6 దాకా ఫోన్ చేశారు ఇదే అంశానికి సంబంధించి. ఈ 22A Visakhapatnam దగ్గర నుంచి ఎవరో పంచగ్రామాల సమస్య అయ్యా, అక్కడ కూడా ఈ 22A నిషేధిత భూములే ఉన్నాయి, చుక్కల భూములకి సంబంధించి కూడా ఉంది, చాలా ఇబ్బంది అయ్యింది గతంలో, మనకి 5 ఏళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేదు అని చెప్పని. అలాగే డాక్యుమెంటేషన్ కూడా చేంజ్ చేసేసి మా పేరు మీద ఉన్నదాన్ని వేరే వాళ్ళ మీద ఇలా రాసేసుకున్నారండి, స్పందన దాకా వెళ్ళాము, మా ఇంకా ఏం జరగలేదంటూ ఇంకొకళ్ళు. ఇలా వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి నాకు బాగా గుర్తున్నంత వరకు ఒక 6-7 మంది నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇది ఇచ్చినటువంటి సలహా ఒకటే, ప్రభుత్వం ఉంది, మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి, కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో పూర్తిగా అర్జీ ఇవ్వండి అని చెప్పి చెప్పాం. సో ఉన్నటువంటి 5 ఏళ్లలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, లేదంటే మన ఆస్తి పత్రాల మీద ఆయన బొమ్మలు, భూముల సర్వే పేరుతో ఆయన బొమ్మ వేసుకున్నటువంటి రాళ్ళు, ఇవన్నీ వేసుకుని చేసింది ఏంటంటే ఆ హెలీప్యాడ్ భాగవతం అంతా ఉంది కదా, అది జస్ట్ ఒక కేస్ స్టడీ మాత్రమే. స్పందన కార్యక్రమానికి గ్రీవెన్స్ సెల్లో 100కి 80% ఈ ల్యాండ్ ఇష్యూస్ మీదే వస్తున్నాయి. అయ్యా ఈ నిషేధిత జాబితాలో పెట్టారు, అయ్యా ఇగో ఇక్కడ ఇలా చేశారు, అయ్యా ఇక్కడ గట్లు కొట్టి ఇగో ఇలా ఇచ్చేశారు, ఇక్కడ మళ్ళీ కోర్టుకు వెళ్ళడానికి లేదన్నారు, ఇలాగే చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడ తీసుకున్నా సరే ఏదున్నా సరే అన్నీ సివిల్ కేసెస్, ఎందుకంటే ఓ పట్టాన తేలవు అంతే. ఇది జరిగినటువంటిది. ఇంత ప్రహసనం దాంట్లో జరిగితే అబ్బెబ్బే మేము చాలా సంస్కరణ తెచ్చేసాం, బ్రిటిష్ వాడి తర్వాత మేమే మొత్తం ఈ ల్యాండ్ సర్వే యాక్ట్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి చేసాం మేమని చెప్పి శాస్త్రీయత అనేది లేకుండా, సాంకేతిక పరిజ్ఞానం పూర్తిగా వినియోగించకుండా, మార్కింగు మ్యాపింగ్ అనేది లేకుండా, లింక్ డాక్యుమెంట్స్కి సైతం ఇది లేదా వెంటనే పెట్టండి నిషేధ జాబితా అంటే ఏం లేదు, 22లో పెడితే అది ప్రభుత్వం అయిపోతుంది వెంటనే. మీరు మీ తాత, మీ తండ్రులు, మీ తాతలు, వాళ్ళ తాతలు, వాళ్ళందరి నుంచి వంశపారంపర్యంగా మీకు వచ్చినప్పటికీ కూడా పొరపాటున ఏదైనా డాక్యుమెంట్ అందులో మిస్ అయ్యింది, అన్నీ ఉన్నప్పటికీ ట్యాక్సులు కట్టినా ఏం చేసినా మిస్ అయ్యింది అంటే గతంలో జరిగినటువంటిది 22A ఏ సైడ్ లోపల అర్ధరాత్రి ఆన్లైన్లో వేరే వేరే చోట నుంచి సర్వర్ లాక్ ఆపరేట్ చేసి, సేమ్ తెలంగాణలో ధరణి భూభాగవతం అని చెప్పి ఏదైతే చేశారో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అదే చేశారు, ల్యాండ్ రికార్డ్స్ మార్చేసి. ఏమనాలి ఇంకా? అండ్ అఫ్ కోర్స్ ఎస్, ప్రజలు తీర్పు ఇచ్చారు కరెక్టే, కానీ పోయినటువంటి దానికి శిక్ష, తప్పులకి శిక్ష కూడా ఉండాలి కదా, శిక్ష ఎక్కడ? ఈ ప్రశ్న మాత్రం నెవర్ ఎండింగ్. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.